ఆ విధంగా ప్రియులారా, గర్వించి మన జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అసలు గర్వం ఎందుకండి? నాకు అర్థం కాదు. దేన్ని చూసుకుని గర్వం? దేన్ని చూసుకుని గర్వం? ఎవరిని చూసుకుని గర్వం? నీ శక్తిని చూసుకున్నా, నీ బలం చూసుకున్నా, నీ జ్ఞానం చూసుకున్నా, నీ తెలివితేటలు చూసుకున్నా, దేనికి గర్వం? గర్వమే మనిషి జీవితాన్ని పాడు చేసేది. గర్వం వల్ల ఎంతోమంది జీవితాలు శిథిలమైపోయినాయి. గర్వం వల్ల ఎంతోమంది జీవితాలు ఎందుకు పనికి రాకుండా పోయినాయి. మరి ఇప్పుడు నెబుకద్నెజరు గురించి మనం విన్నాం కదా. గర్వం వల్ల ఏమైంది? తన రూపమే మారిపోయింది, జంతువులాగా తయారైపోయాడు. చివరికి పశ్చాత్తాపడి అధికారిని, దేవుని అధికారాన్ని ఒప్పుకున్నాడు, స్తుతించాడు. దేవుడు కృపామయుడు కనుక మరలా తన అధికారం కంటే రెండంతల అధికారం నెబుకద్నెజరుకి ఇచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. కాబట్టి ప్రియులారా, ఒకవేళ గర్వాలే ఏమైనా ఉన్నాయేమో, మీకు లేవని నాకు తెలుసు అనుకుంటా, మరి ఉన్నాయేమో నాకు తెలీదు. దేవునికి తీసి పక్కన పెట్టండి. పెట్టారా? దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, ప్రైజ్ the lord.